హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village T V. Friends, మనం అయోధ్య నుండి మంచిర్యాలకు తిరుగు ప్రయాణం.
ఆ కోచ్ లోనే మీకు అవసరమైనటువంటి వాటర్ బాటిల్స్ అన్ని కూడా అక్కడే ఉంచినాం.
జై శ్రీరామ్. చూడండి స్వామి, మనకు ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది, ట్రైన్ ట్రైన్ ఎక్కుతున్నాం, ట్రైన్ ఎక్కుతున్నాం.
దయచేసి దాన్ని గమనించండి. ఎవరు కూడా వాటర్ బాటిల్స్ పెట్టినా ఎవరు కూడా సింగిల్ పర్సన్ తీయొద్దు.
ఫ్రెండ్స్ చూడండి, ట్రైన్ వచ్చింది.
తీసినట్లయితే మనకు తక్కువ పడుతుంది, ప్రాబ్లం అవుతుంది.
మాకు కావాల్సిన మాకు కావాల్సిన మా ట్రైన్ మా ట్రైన్ వచ్చింది.
కాబట్టి ఎవరు కూడా దాన్ని టచ్ చేయకండి. మీ అందరి కోసం అని చెప్పి అక్కడ పెట్టినాం, అది కూడా అట్లా ఉంది.
మా కోచ్ మా భోగి ఇదే. ట్రైన్ ఎక్కుతున్నా చూడండి.
సో ఎట్టి పరిస్థితుల్లో తీయొద్దు.
జై శ్రీరామ్. మా ట్రైన్ వచ్చింది చూడండి.
ప్రయాణికులందరూ ప్లాట్ఫామ్ మీద ఎవరు కూడా ఉండొద్దు. దయచేసి మీ బెర్త్లోకి వెళ్ళి కూర్చోండి. ఎక్స్ట్రా పర్సన్స్ ఎవరైనా వస్తే గమనించండి. అందరూ కూడా ఐడి కార్డ్ ధరించాలి.
లెవెన్
ఐడి కార్డ్ లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కోచ్లోకి అలౌ చేయరు, ప్లాట్ఫామ్ లోకి అలౌ చేయరు. జాగ్రత్తగా సూచన గమనించండి. కోచ్ ప్రముఖ్ ఒకసారి ఈ కోచ్ లీడర్ల రిపోర్ట్ ఒకసారి చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను కోచ్ ప్రముఖ్ గారికి. కోచ్ లీడర్లు అందరూ మీ మీ కోచ్లోకి వెళ్ళండి. మీ మీ కోచ్లో వాటర్ బాటిల్స్ జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా ఎంతమంది ఒకసారి
భయ్యా సార్
హాయ్ భయ్యా, మేము కవర్ చేస్తూనే ఉండాలి.
హాయ్ హాయ్ హాయ్. ఇంకో మా సబ్స్క్రైబర్.
ఎవరైనా మిస్ అయితే ఇప్పుడే చెప్పండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూస్తాను. జై శ్రీరామ్. ఇంకో ఇదే ఇదే మా భర్త, మా
రావు ఇంకేడొస్తాయి
ఏ ఎందుకు రావు?
మా భర్తకి వచ్చినాం.
రావు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, ట్రైన్ ఎక్కేసాం మళ్ళీ రిటర్న్లో అయింది.
ట్రైన్ ఎక్కేసాం, మా తిరుగు ప్రయాణం స్టార్ట్ అయింది. ఫ్రెండ్స్, మా తిరుగు ప్రయాణం స్టార్ట్ అయింది. ట్రైన్లోకి ఎక్కినాం ఇప్పుడే. మా నెంబర్లు చూసుకున్నాం. ఇక తర్వాత ట్రైన్లో భక్తుల భక్తుల స్పందన ఎట్లుంది అవన్నీ నెక్స్ట్ తర్వాత వీడియోలలో చూపిస్తా చూడండి.
మొత్తం నలభై ఎనిమిది గంటల మొత్తం చేంజ్ ఆఫ్ the year అయిపోయింది కదా.
ఇంకో గిదైతే నాకేనే, మీ దండం పెట్టి వాళ్ళు పెడతా కానీ. ఫ్రెండ్స్, తిరుగు ప్రయాణం అయినాము చూడండి, తిరుగు ప్రయాణమైనాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. తిరుగు ప్రయాణమైనాము, మా ట్రైన్ బయలుదేరింది చూడండి, చూడండి.
ఇక మార్నింగ్ టిఫిన్ చేసిన, దర్శనాలు అయిపోయినాక
తిరుగు ప్రయాణమైనాము. పోలీసు భద్రత చూడండి.
ఇస్తారంట. ట్రైన్ కదిలినాక, ఇప్పుడే కదిలింది, ఒక పది నిమిషాలు సప్లై చేస్తారు.
సోలాపూర్ స్టేషన్ నుండి ఇప్పుడే బయలుదేరినాము. మా తిరుగు ప్రయాణం మొదలైంది చూడండి.
వీళ్ళే పెడుతున్నారు పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, మధ్యలో టీ రెండు సార్లు.
జై శ్రీరామ్.
మా తెచ్చుకునే అన్ని వాస్తవంగా ఏమైందంటే బయట పడేసిన, ఖరాబ్ అయినాయి.
మాకు అన్ని రకాల భద్రత సిబ్బంది కల్పించారు చూడండి.
అంటే యాక్చువల్ పులిహోర ఉడగొట్టుకున్నా కొంచెం చపాతి బాగానే ఉన్నాయి కానీ బాగా కట్టకట్ట అయిపోయినాయి.
పోలీసులే కావచ్చు, రైల్వే సిబ్బంది, ఐఆర్సిటిసి టూరిజం వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు.
త్రీ డేస్ నుంచి అంటే ఏముంటాయి
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, జై శ్రీరామ్. సోలాపూర్ రైల్వే స్టేషన్ నుండి బయలుదేరినాం. జై శ్రీరామ్,
పార్టీ ఎప్పుడు మరి షాపులు?
జై శ్రీరామ్.
అంతేనా?
మా తిరుగు ప్రయాణం మొదలైంది చూడండి ఫ్రెండ్స్.
ఓకే ఓకే,
ట్రైన్లో ఇంకా ఆహార సదుపాయాలు అవన్నీ ఎట్లున్నాయి, భక్తుల స్పందన అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా చూడండి.
అంతేనా?
ఫ్రెండ్స్, తిరుగు ప్రయాణమైనము. అయోధ్య నుండి మంచిర్యాలకి తిరుగు ప్రయాణమైనము. ట్రైన్లో లంచ్ అందజేస్తున్నారు చూడండి, లంచ్ అందజేస్తున్నారు. సిబ్బందే కాకుండా మన భక్తులు కూడా తమ వంతు సాయం చేస్తున్నారు. వీళ్ళంతా భక్తులే చూడండి.
ఇటు రెండు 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 పెట్టు.
అంటే చూడండి ఫ్రెండ్స్, ఇంకో లంచ్ ఇస్తున్నారు వీళ్ళు. భక్తులే, సిబ్బంది కాకుండా భక్తులు కూడా తమ వంతు సాయం చేస్తున్నారు. ఇంకో లంచ్ చూడండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అటు నాదే టవాల్ అన్న, లేచిపోయేది ఇక్కడ టవాల్ వెనుక.
చూడండి ఫ్రెండ్స్, ఇగో పెరుగు, క్లీనింగ్ పేపరు, ప్రతి ఒక్కటి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు ఇస్తున్నారు. చూడండి. గోపాల్ అండకి, గోపాల్ అండకి. ఫ్రెండ్స్, అయోధ్య నుండి తిరుగు ప్రయాణం మంచిర్యాలకు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం లక్నో స్టేషన్లో ఉన్నాం. చూడండి, లక్నో స్టేషన్ చాలా పెద్దగా ఉంది. ఇది జంక్షన్ లాగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా. జై శ్రీరామ్. లక్నో స్టేషన్ చూడండి.
Welcome to Lucknow Railway Station.
Lucknow station చూడండి.
For the kind attention of passengers, train number one two two three seven coming from Varanasi Junction, bound to Jammu Tawi Veerpura Express via Shahjahanpur is running late by one hours thirty minutes, is expected to arrive at nineteen hours minutes.
Lucknow station చూడండి friends.
Inconvenience caused is deeply regretted. Lucknow railway station में आपका स्वागत है। यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या एक दो दो तीन सात वाराणसी जंक्शन से आने वाली वीरपुरा एक्सप्रेस शाहजहांपुर के रास्ते जम्मू तवी को जाने वाली अपने निर्धारित समय से एक घंटे तीस मिनट की देरी से चल रही है, जिसकी यहाँ उन्नीस बज के मिनट पर आने की संभावना है।
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ట్రాక్లు ఉంది.
आपको हुई असुविधा के लिए हमें Welcome to Lucknow railway station. For the kind attention of passengers, train number two two six
జై శ్రీరామ్. చూడండి ఇంకో మా వాళ్ళందరూ దిగి ఇక్కడ కాసేపు రిలాక్స్ అవుతున్నారు.
Yesvantpur Superfast Express Prayagraj bound
చూడండి, కూర్చొని కూర్చొని కాసేపు రిలాక్స్ అవుతున్నారు.
is standing on platform number two. Passengers are requested to take their respective
అట్లా వాంపా అట్లా వాడు ఎక్కుదాంపా.
అద్దు
ఏం కాదే, ఆ డబ్బా నుండి ఎక్కుదామా?
Lucknow railway station आपका स्वागत है। यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या दो दो छह आठ चार Yesvantpur superfast express Bareilly Prayagraj के रास्ते यशवंतपुर जंक्शन को जाने वाली प्लेटफॉर्म क्रमांक दो पर खड़ी है। यात्रियों से अनुरोध है कि For the kind attention of passengers, train number one three zero zero nine coming from Howrah bound to Yognagri Rishikesh Doon Express.
రండి భయ్యా రండి.
మనల్ని కవర్ చేస్తాడు కదా.
రావన్న కవర్ చేస్తాడా?
హాయ్ ఫ్రెండ్స్, లక్నోలో దిగినాం ఇప్పుడే.
మా సబ్స్క్రైబరు మా స్నేహితుడు చూడండి.
బెల్లంపల్లి, బోయపల్లి.
జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్.
Lucknow railway station.
చూడండి ఫ్రెండ్స్, రాత్రికి కావాల్సిన డిన్నరు ఎక్కిస్తున్నారు స్టేషన్లో,
రాత్రి ఎక్కుతాను.
Gorakhpur is
ట్రైన్లో ఎక్కిస్తున్నారు. చూడండి, కావాల్సిన రాత్రికి భక్తులందరికీ కావాల్సిన డిన్నర్ ఎక్కిస్తున్నారు చూడండి.
దిగిందా? పండి.
కనీసం ఉండాలి కదా. మరి చెప్పకుండా రాలేదు, నేను ఏం చెప్పాలి?
Lucknow railway station आपका स्वागत है। यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या एक
రండి భయ్యా,
is
Bharat మాతా కీ జై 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 మాతా. జై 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 మాతా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై బాలా యోగి మహారాజ్ కి జై, బాలా యోగి మహారాజ్ కి జై, బాలా యోగి మహారాజ్ కి
Dibrugarh
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై నరేంద్ర మోడీజీకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై అయోధ్య రామయ్యకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫ్రెండ్స్ చూశారుగా, లక్నో స్టేషన్లో ఈ ట్రైన్ ఆగింది. మన భక్తుల హుషారు చూశారు కదా. జై శ్రీరామ్.
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा हम करेगा। भारत माता की भारत माता की भारत माता की। प्यार से बोले जोर से बोलो जय श्री राम जय श्री राम। प्यार से बोलो जोर से बोलो जय श्री राम जय श्री राम। प्यार से बोलो जोर से बोलो जय श्री राम जय श्री राम। प्यार से बोलो जोर से बोलो जय श्री राम जय श्री राम। प्यार से बोलो जोर से बोलो जय श्री राम जय श्री राम। प्यार से बोलो जोर से बोलो जय श्री राम जय श्री राम। भारत माता की भारत माता की भारत माता की। నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై
శ్రీరామ్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్ చూడండి, లక్నో నుండి రైలు కదిలింది చూడండి.
Lucknow railway station for the kind attention of passengers, train number one five six six eight coming from
అటు ఇటు అటు ఇట్టుకుంటాం, అటు ఇటు కన్ఫ్యూజ్ అవుతుంది అటు ఇటు.
చెప్పి అలాగే ఫ్రెండ్స్ చూడండి, రాత్రి డిన్నర్ చేస్తున్నాము. తిరుగు ప్రయాణంలో డిన్నరు. డిన్నర్లో ఏమేమి ఇచ్చారో చూడండి. ఐఆర్సిటీసీ వాళ్ళకి మంచిగా అన్నీ కావాల్సినవి ఇచ్చారు చూడండి. రైసు, చపాతి, రెండు రకాల ఒక పప్పు, ఏంటి ఇది కర్రీ, ఏంటిది పుల్కా, పుల్ పుల్ ఆలుగడ్డ కర్రీ, పప్పు, లడ్డు, చపాతి, పెరుగు, వాటర్ బాటిల్ ఇచ్చిర్రు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
పవనసుత హనుమాన్ కే, పంచముఖ హనుమాన్ కే,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎగురు ఎగురు, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
జరగ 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 జరగ. ఫ్రెండ్స్ చూడండి, ఫ్రెండ్స్ చూడండి, ఉదయము టిఫిన్ వచ్చింది. సిబ్బంది కాకుండా మనకు పంచుతున్నారు చూడండి.
పన్నులు లేపుతారని చెప్పారు.
జై శ్రీరామ్.
సన్మానం చేస్తాను రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ట్రైన్లో పోవడం ఇది మాకు చాలా అదృష్టం ఉన్నది. టిఫిన్తో పాటు ఈ కురుకురులు కూడా చిన్న పిల్లగాళ్ళు తినేలాగా, చిన్న పిల్లగాళ్ళు చూసుకునేలాగా చూసుకుంటారు మమ్మల్ని. చాలా అదృష్టం మాది ఇది.
జై నరేంద్ర మోడీ, జై బీజేపీ, జై శ్రీరామ్.
చాయ్తో పాటు టిఫిన్తో పాటు చిన్న కురుకురు, చిన్న పిల్లలు తినే కురుకురులు కూడా పెడుతున్నారు. మాకు చాలా అదృష్టం మాది. జై శ్రీరామ్. అందరూ స్నాక్స్ కూడా పంచడం జరుగుతుంది.
స్నాక్స్ పంచడం జరుగుతుంది. డొనేషన్ ఇచ్చినారు ఉత్తరప్రదేశ్ కలెక్టర్.
కలెక్టర్ కలెక్టర్ మన తెలంగాణ కలెక్టర్.
కలెక్టర్.
కలెక్టర్, చెప్పు. ఇది తెలంగాణ కలెక్టర్ మనకు తినమని ఇచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village T V. Friends, మనం అయోధ్య నుండి మంచిర్యాలకు తిరుగు ప్రయాణంలో ఉన్నాము. ఇది రెండో రోజు. ఉదయము బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం జరిగింది ఐఆర్సిటీసీ వాళ్ళు. అందులో బ్రెడ్ సాసు, బ్రెడ్ సాసు, ఆలు బజ్జీలు ఉన్నాయి చూడండి. వీటితో పాటుగా మధ్యప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారు ఇది భక్తులందరికీ ఇవ్వడం జరిగింది చూడండి. ఇందులో ఈ మూడు రకాలు ఉన్నాయి చూడండి. సమోసా, సమోసా, ఒక సమోసా, లడ్డు, కచోరీ, కచోరీ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇవే కాకుండా ఇవి కూడా ఇవ్వడం జరిగింది. స్నాక్స్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు కల్పించిన ఐఆర్సిటీసీ వాళ్ళకి మరియు మధ్యప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారికి పేరు పేరున భక్తులందరి తరపున పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై.
అత్తరు పన్నీరు మంచి మల్లె పూలయ్యా.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.